హాయ్ అండి. అనుకోని అతిథి 37వ భాగం వినండి. అవునా? అలాగా? సరే చూసుకుందాం, తీసుకురా. ఎవరిని తీసుకొస్తావో. నేను ఒకప్పుడు మీ అందరినీ ఇష్టపడ్డాను కనుక ఇంత ఓపిగ్గా ఉన్నాను. నేను మీ అందరి మీద కక్ష కట్టి మీ ఇంటి పిల్ల మీద కక్ష తీర్చుకోవాలి అంటే ఏం చేస్తానో తెలుసా? అది ఎలా ఉంటుందో తెలుసా? అంది కళ్ళు పెద్దవి చేసి. ముందుకు వెళ్తూ సత్యం ఇదిగో చూడు అంటూ లేచి గోడకి తల కొట్టుకోవడం మొదలుపెట్టింది. సత్యాన్ని గట్టిగా పట్టుకుని ముందుకు వెళ్ళకండి అని ఆపింది సరిత. శశి ప్లీజ్ అర్థం చేసుకో. ఇప్పుడున్న పరిస్థితుల్లో నీ కూతురుంటే ఏం చేస్తావో నువ్వు చెప్పు. నేను అదే చేస్తాను అంది సరిత వెనక్కి తిరిగి వస్తూ. నీ మొగుడికి నచ్చదుగా నేనేం చెప్పినా అంది శశి. నువ్వు చెప్పు శశి, ఇంతవరకు ఆయన కోసం ఇదంతా చేశాను. నా కూతురు కోసం అంటూ విడిగా నేనేం చేయలేదు. చేసే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. వీళ్ళందరికీ ప్రాణం అదంటే. అది అడిగింది ఏదైనా వద్దు అనకుండా ఇచ్చారు. ఇంట్లో వాళ్ళు వద్దంటే కదా కూతురు తరపున తల్లి నిలబడి వాళ్ళతో మాట్లాడేది, ఇప్పించేది. ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చిందనుకుంటాను. ఎవరినైనా ఎదిరించి వాళ్ళని ఒప్పించడానికి ప్రయత్నిస్తాను. నువ్వు చెప్పు, ఏం చేయమంటావు అంది సరిత. అవసరమైతే వీళ్ళందరినీ ఎదిరించి నీ కూతుర్ని తీసుకువెళ్ళి అభికిచ్చి పెళ్లి చేస్తావా అంది శశి. ఒక్క నిమిషం సైలెంట్గా కూర్చుంది. లేదు శశి, చేస్తాను. నేను వెళ్ళి వస్తాను అని చెప్పినప్పుడు పాపం తీసుకుని వెళ్ళటానికి లేదు, వెళ్తే తిరిగి రావడానికి లేదు అన్నందువల్ల ఆగిపోయాను. ఇప్పుడు తిరిగి రాకుండా వెళ్తాను. నా కూతురు కూడా నా కూడా రావడం కోసం వీళ్ళందరినీ ఎదిరించి నా కూడా వస్తుందని నమ్మకం నాకుంది అంది సరిత. అంటే నీకు నేను అక్కర్లేదు, నీ వాళ్లే కావాలి అన్నాడు సత్యం. ఇప్పుడు నా మీద కక్ష కడతారా మీరు? ఏం చేస్తారో చెప్పండి. వాళ్ళందరినీ వదిలేసి వచ్చాను మీ దగ్గరికి. మీతో సుఖంగా ఉన్నానని వాళ్ళు నా గురించి పట్టించుకోకుండా వదిలేశారు. ఇప్పుడు వెళ్తున్నది కూడా నా కూతురి సుఖం కోసం. నాకు నమ్మకం ఉంది, అది ఆ ఇంట్లో మహారాణిలా ఉంటుంది అంది సరిత. నువ్వు నా ఇంట్లో మహారాణిలా లేవా అన్నాడు. బావా ఒక్కసారి ఆలోచించు. నువ్వు తనని మహారాణిలా చూసుకున్నావా? వంటగదికి మహారాణిలా చూసావు. నీ భార్య నీకు కానీ నీ కుటుంబానికి కానీ మహారాణి కాదు, వంటగదికి మహారాణి పకపకా నవ్వుతోంది శశి. సత్యం సీతమ్మ ఇద్దరూ ఆలోచనగా చూస్తున్నారు. ఏం కాదా? సమాధానం చెప్పండి. నా ప్రశ్నకి సమాధానం లేదు కదా మీ దగ్గర.
ఎవ్వరైనా చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి ఇంత చేసిన వాళ్ళని మర్చిపోతారా? మర్చిపోరు. వాళ్ళ మనసులో ఎప్పటికీ ఆ జ్ఞాపకాలు అలా పదిలంగా ఉంటాయి. ఒక్కసారైనా అర్థం చేసుకున్నారా మీరు? ఇప్పుడు కూతురి మీద తనకున్న ప్రేమను కూడా మీరు అర్థం చేసుకోలేరు అంది శశి. ఇప్పుడు నా కూతురు క్షేమం నాకు కావాలి. నన్నేం చేయమంటావో చెప్పు, అదే చేస్తాను అంది సరిత. ఒకసారి నేను వాళ్ళతో మాట్లాడతాను, ఇక్కడికి రమ్మను అంది శశి. వాళ్ళు ఇక్కడికి వస్తారా? రారు, మనల్ని అక్కడికి రమ్మంటారు అంది. ఇప్పుడు నువ్వు వెళ్ళావుగా, ఈసారి వాళ్ళని రమ్మను. నేను వాళ్లతో మాట్లాడి తేల్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. అంటే అదే నీ కూతురికి వాళ్ళు సరైన వాళ్లేనా కాదా అన్నది నేను చూస్తాను. నేను వద్దు అంటే ఈ పెళ్ళి వద్దు. దీనికి నీకు సమ్మతమైతేనే వాళ్ళని పిలువు. మాట ఇచ్చాక తప్పకూడదు, ఆలోచించి మాటివ్వు అంది శశి. అవును, శశి చెప్పింది నిజమే. మనం వెళ్ళాంగా, ఈసారి వాళ్ళని రమ్మను. ఏదైనా వెధవేషాలేస్తే ఇక్కడే పాతేస్తాను, రమ్మను, వస్తారుగా, నేనేంటో వాళ్ళకి చూపిస్తాను అన్నాడు సత్యం. బావా, పాతేస్తాను నరికేస్తాను అంటే వాళ్ళు రారనుకుంటున్నావా? వాళ్ళు చేయలేరా పని? వాళ్ళు రౌడీలను తీసుకుని వస్తే ఈ ఊర్లో ఒక్కళ్ళు కూడా పక్కకు కదలరు. వాళ్ళు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఇలాంటి ప్లేస్ అక్కర్లేదు. మీరింటికి వెళ్ళినప్పుడు ఇంట్లో కూడా చెయ్యొచ్చు. వాళ్ళని నేను రమ్మంటున్నది నువ్వు పాతేస్తావని కాదు, నేను మాట్లాడదామని అంది శశి. నాకు నచ్చింది, శశి చెప్పినట్టే చెయ్యండి. వాళ్ళకిష్టమో కాదో ఇక్కడే తేల్చేస్తుంది. తర్వాత శశియే ఒప్పిస్తుంది మన శశిని అంది సీతమ్మ. అమ్మ కూడా ఒప్పుకుంది. ఇప్పుడు ఎలా వాళ్ళకి ఎలా ఎవరు చెప్తారు? ఎవరున్నారు చెప్పడానికి? నువ్వు చెప్తేనే వింటారు, నువ్వే చెప్పు అన్నాడు సత్యం సరితతో. తల్లికి ఫోన్ చేసింది సరిత. అమ్మా, ఒకసారి శశి మీతో మాట్లాడతానంటుంది, ఇక్కడికి వస్తావా అంది. ఏ, నీ కూతురు మా ఇంటికి రాదటనా? లేదా మీ ఆయన ఏమన్నా ప్లాన్లు వేస్తున్నాడా అంది. శశి సరిత చేతిలో నుండి ఫోన్ తీసుకుని, పెళ్ళయ్యాక ఎలాగూ అక్కడికి రావాల్సిందే కదా, మీరిక్కడికి రండి, ఒకసారి మీతో మాట్లాడాలి నేను అంది శశి. శశి ఎలా ఉన్నావురా అంది రమాదేవి. ఇక్కడికి రండి, ఎలా ఉన్నానో చూద్దురుగాని అని కాలు కట్ చేసింది. నడు, ఆ ఇంటికి వెళ్ళిపోదాం, అక్కడికి వస్తారు వాళ్ళు అంది సీతమ్మ. అవసరం లేదు, వాళ్ళు ఇక్కడికే వస్తారు, మీరు వెళ్ళండి. వాళ్ళు వచ్చాక మాట్లాడి అప్పుడు మీ కబురు పంపిస్తాను నేను అంది శశి. నువ్వు ఒక్కదానివి అంటే నిన్నేదైనా చేస్తే వద్దు, మేం కూడా ఉంటాం అంది. నన్నెవ్వరూ ఏమీ చేయలేరు, మీరు వెళ్ళండి. వాళ్ళు వచ్చాక మాట్లాడి విషయం ఏంటో నేను మీకు చెప్తాను, అప్పుడు రండి అంది. సీతమ్మ శశి దగ్గరకు వచ్చి, శశి, నీకు చేతులెత్తి మొక్కుతూ వేడుకుంటున్నాను, అన్నీ తెలుసుకో. రేపు మన శశిని వాళ్ళు ఇబ్బంది పెడతారా అన్నది కూడా నువ్వు తెలుసుకోవాలి. నీకు జరిగిన అన్యాయాన్ని మనసులో ఉంచుకుని నా శశి జీవితానికి అన్యాయం చెయ్యవని నమ్ముతున్నాను. నా నమ్మకం నిలబెడతావు కదా అంది.
అత్తయ్య, నీ నమ్మకాన్ని కొడుకే నిలబెట్టలేదు, నన్నెలా నిలబెట్టమని అడుగుతున్నావు? నీ కొడుకు నన్ను పెళ్లి చేసుకుంటాడు, నువ్వు ఎంతో నమ్మావు, కానీ నీ కొడుకు ఒప్పుకోలేదు అని ఆగి, సరే నేను నీకు ఆ భరోసా ఇస్తున్నాను, నువ్వు నన్ను నమ్మొచ్చు, నేను నీ నమ్మకాన్ని నిలబెడతాను, వాళ్ళ మనసులో ఉన్నది గ్రహించటానికి ప్రయత్నిస్తాను అంది. సరే నువ్వెలా చెప్తే అలాగే అంది సీతమ్మ. అత్తయ్య మర్చిపోవద్దు, నేను వద్దు అంటే ఈ పెళ్ళొద్దు, మీ శశి ఏడ్చి గోల చేసినా కానీ వద్దు అంది. సరే అంటూ శశిని అక్కడే వదిలేసి వాళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు. పని కట్టుకుని అమ్మ వాళ్ళు వెళ్తే బిల్డప్ ఇచ్చారా, రాని వస్తారుగా, అన్నీ మాట్లాడదాం అనుకుంది శశి. ఎవరితో నానమ్మ మాట్లాడుతున్నావు అన్నాడు అభి. ఇంకెవరు, శశి మాట్లాడాలట రమ్మంటుంది అంది రమాదేవి. ఎక్కడికి వెళ్ళేది, మనం వెళ్ళట్లేదు అక్కడికి, కావాలంటే వాళ్ళనే రమ్మను అన్నాడు. తెగేదాకా లాగొద్దురా అంది. ఎవరు తెంపాలనుకుంటున్నారు, నేనా అన్నాడు. ఆ నువ్వే, నువ్వే తెంపాలి అనుకుంటున్నావు. నువ్వు చెప్పినట్టు చేస్తుంది కదా అక్కడ. ఎందుకు చేస్తుంది నీ మీద ప్రేమ లేకపోతే? అంత చేస్తున్నా నువ్వు మరీ ఇలా ఉంటే అది మొండికేస్తుంది. సరే నీకు ఇష్టం లేకపోతే సరేలే, ఇప్పుడే ఫోన్ చేస్తాను, రావడం కుదరదు అని అంది. ఎందుకులే, ఏదో మాట్లాడతానంది అన్నావుగా, వెళ్దాంలే, ఏం మాట్లాడుతుందో తెలుస్తుంది అన్నాడు. కానీ అక్కడికి వెళ్ళడం మనకు ప్రమాదం అంటావా అంది రమాదేవి. మావయ్య ఏదైనా చేస్తాడనా? మనకు రక్షణగా మన వాళ్ళు ఉంటారుగా. అక్కడ మనకి ఏదైనా అయితే వాళ్ళ కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది. ఆ విషయం వాళ్ళకి తెలుసు. శశి అంత ధీమాగా మనల్ని రమ్మంది అంటే తనకు మాత్రం తెలీదా అన్నాడు. ఏమో, నీ మీద ఇష్టం లేక అక్కడికి వచ్చాక తండ్రితో చెప్పి ఏదైనా చెయ్యాలి అనుకుందేమో అంది. ఎప్పటికీ చెయ్యదు. శశి నన్ను ప్రేమించింది నానమ్మ, నా కోసమే ఇదంతా చేస్తోంది. ఆ విషయం నాకు తెలుసు. ఈ విషయంలో ఎలాంటి అనుమానం పెట్టుకోక్కర్లేదు అన్నాడు. ఇంత ప్రేమ మనసులో పెట్టుకుని ఎందుకురా పైకి నాటకాలు అంది. దీన్ని నాటకాలంటారా? నేనేమో పంతం అనుకుంటున్నాను అన్నాడు. నువ్వనుకునేదే కాని పంతం కాదు, పంతం ఉన్నట్టు నాటకాలు అంది రమాదేవి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాక ఏ ప్రశ్నలు సంధిస్తుందో అన్నాడు. దానిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్న వాడివి, దాని ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా అది నిన్నెలా ఒప్పుకుంటుంది అంది. ఇద్దరూ బయలుదేరారు. కారు సీతమ్మ ఇంటి దగ్గర ఆగింది. అదిగో వాళ్ళు వచ్చినట్టున్నారు అంది సీతమ్మ. నేను వెళ్తానుండత్తయ్య అంటూ రేఖ బయటికొచ్చి శశి తోటలో ఉంది అంది. నువ్వు మాతోరా అంది రమాదేవి. ఇక మాట్లాడకుండా వెంటనే కారెక్కేసింది రేఖ. ఇదంతా చూస్తున్న సీతమ్మ పోనీలే కూడా రేఖ ఉంది కదా అనుకుంది సంతృప్తిగా. తిన్నగా కారు తోటలోకి వెళ్ళింది. ఇద్దరూ దిగి లోపలికి వెళ్తుంటే నువ్వు మాట్లాడరా, మేమిద్దరం ఇలా కూర్చుంటాం అంది రమాదేవి. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.